Hi, welcome to Coding King YouTube channel. Subscribe చేయి, పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేయి. అండ్ ఈ కోడింగ్స్ వింటే మళ్ళీ లైఫ్లో సైకాలజీ మర్చిపోయే ప్రసక్తి లేదు. అండ్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో WhatsApp channel and Telegram channel links ఉన్నాయి. అందులో మీరు క్లిక్ చేసి ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇక్కడ ఏ వీడియోస్ అయితే కోడింగ్లో చేస్తున్నానో ఆ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ అందులో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. And AP TET and Telangana TET DSC anyone and TET 2025 present run అవుతుంది కాబట్టి సైకాలజీ ఈ చాప్టరే శిశు వికాసం. మరి ఈ చాప్టర్ కోడింగ్లో ఇది థర్డ్ వీడియో, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది థర్డ్ వీడియో. దీనికన్నా ముందు రెండు వీడియోలు ఉన్నాయి, యూట్యూబ్లోకి వెళ్ళి చూడొచ్చు మీరు. మరి TET plus DSC AP Telangana వాళ్ళకు ఈ టాపిక్కే పరిపక్వత, మెచ్యురేషన్. సింపుల్ కోడింగ్ పదాలతో ఒకసారి చూస్తే మైండ్లో ఫిక్స్ అవుతుంది. నువ్వు ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే ఖచ్చితంగా ఏదైనా వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో అండ్ ఆల్సో మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ 30 మార్క్స్లో టార్గెట్ 30 మార్క్స్లో భాగంగా ఇది థర్డ్ వీడియో. అందులోని కోడింగ్, సింపుల్ కోడింగ్స్ ఉంటాయి. మరి జర జాగ్రత్తగా చూస్తే ఇది మెచ్యురేషన్, శిశు వికాసంలో పరిపక్వత, పరిణితి, మెచ్యురేషన్. ఒక్కసారి విను, ఒక 3-4 మినిట్స్ విను. ఆ తర్వాత జస్ట్ ఓన్లీ 1 మినిట్లో రివిజన్ చేస్తా, మళ్ళీ లైఫ్లో మర్చిపోవు. దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కింద నేను వాట్సాప్ గ్రూపు అండ్ అదే WhatsApp channel, Telegram Channel వేస్తాను. నువ్వు జస్ట్ క్లాస్ విను. మరి పరిపక్వత లేదా పరిణితి, దీన్నే మెచ్యురేషన్ అంటారు కదా. మరి పుట్టుకతో వచ్చినటువంటి సహజ సామర్థ్యాలు వయసుతో పాటు అభివృద్ధి చెందితే దాన్నే మెచ్యురేషన్ లేదా పరిపక్వత అంటారు. పుట్టుకతో వచ్చినటువంటి సహజ సామర్థ్యాలు వయసుతో పాటు అభివృద్ధి చెందితే, మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను, పెరుగుదల అంటే శారీరక మార్పు, అండ్ వికాసం అంటే మానసిక మార్పు, అండ్ పరిపక్వత అంటే పుట్టుకతో వచ్చిన సామర్థ్యాల్లో మార్పు. ఇదో ఈ సహజ సామర్థ్యాలు వయసుతో పాటు అభివృద్ధి చెందితే దాన్ని పరిపక్వత అంటారు. అయితే ఈ పరిపక్వత గురించి 3 డెఫినేషన్స్ ఉన్నాయి, ఖచ్చితంగా అడుగుతారో గుర్తుపెట్టుకోవాలో. ఎంత సింపుల్గా కోడింగ్స్ ఉంటాయో చూడు, జస్ట్ చూడు. పరిపక్వత అనగా జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. పరిపక్వత అనగా జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతోనే జరుగుతుంది, చెప్పింది క్రైగ్. చూడు, ఈ డెఫినేషన్ లో జన్యు పటిష్టాన్ని పటిష్టంగా పట్టుకో పదాన్ని, జన్యు పటిష్టం అనే పదాన్ని పటిష్టంగా అంటే గట్టిగా కదా, మరి జన్యు పటిష్టం అనేటువంటి పదాన్ని పట్టుకో. అది పట్టుకుంటే దాని ఆన్సరే క్రైగ్, గుర్తుపెట్టుకోవాలి. ఇది పట్టుకోలేదనుకో నువ్వు క్రైయే. జన్యు పటిష్టం అనే పదాన్ని పట్టుకోకపోతే నువ్వు క్రై, ఏడుస్తావు ఈ డెఫినేషన్లో ఆన్సర్లో ఆప్షన్స్లో ఇస్తే. కాబట్టి జన్యు పటిష్టాన్ని పటిష్టంగా పట్టుకో, లేకపోతే క్రై, ఏడుస్తావని గుర్తుపెట్టుకో.
సెకండ్ డెఫినేషన్, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలన స్వీయ పరిమితితో కూడినటువంటి జీవిత వలయంలో కార్యక్రమయుతంగా పనిచేస్తుంది. ఇదే పరిణితి అనేది, పరిణితి లేదా పరిపక్వత. చూడు, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం స్వీయ పరిమితితో కూడినటువంటి జీవిత వలయంలో కార్యక్రమయుతంగా పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోవాలి, జీవిత వలయం. దీన్ని చెప్పింది ఎవరంటే గెసెల్. చూడు, జీవిత వలయంలో ఏం జరుగుతుందో ఎవరు కూడా గెస్ చేయలేరని గుర్తుపెట్టుకో. గెసెల్. జీవిత వలయం అనే పదాన్ని కోడింగ్ పదం ఇది, దీన్ని ఎవరు కూడా గెస్ చేయలేరని గుర్తుపెట్టుకో. విన్నావా? అయిపోయింది. జన్యు పటిష్టాన్ని, ఆ పదాన్ని పటిష్టంగా పట్టుకోకపోతే క్రై. జీవిత వలయంలో ఏం జరుగుతుందో ఎవరు కూడా గెస్ చేయలేరు, గెస్సెల్. మూడోది అర్థమైంది అనుకుంటున్నా. చూడు ఇక్కడ, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ పరిసరాలలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ ఒక క్రమ పద్ధతిలో జరిగేటువంటి అభివృద్ధి పరిపక్వత. ఎసాను క్రమ పద్ధతిలో జరిగేటువంటి అభివృద్ధి పరిపక్వత. చూడాలి ఇక్కడ, పరిసరాలలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ ఒక క్రమ పద్ధతిలో జరిగేటువంటి పరిపక్వత చెప్పింది మెకెన్లీ. మెకెన్లీ అంటే మనకు మెకెన్లీ శిఖరం అని ఉంది. మెకెన్లీ శిఖరం మీకు తెలుసు, ఎవరెస్ట్, K2 అట్లా మెకెన్లీ. మరి ఈ మెకెన్లీ శిఖరం చూడు, పరిసరాలలో గుర్తుపెట్టుకోవాలి, పరిసరాలలో శిఖరం, ఆ మెకెన్లీ శిఖరం ఎక్కేటప్పుడు, పైకి ఎక్కేటప్పుడు ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ పరిసరాలలో కొన్నిసార్లు చలి ఎక్కువ అవుతుంది, ఆ పైకి పోయేటప్పుడు గడ్డగట్టిపోద్ది, ఊపిరాడది. ఆ పరిసరాలలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ ఒక క్రమ పద్ధతిలో పైకి ఎక్కాలా, మెకెన్లీ శిఖరం పైకి మనం ఎక్కాలని గుర్తుపెట్టుకో. ఎన్ని పరిసరాలలో ఎన్ని మార్పులు వచ్చినా మనం మెకెన్లీ శిఖరం ఎక్కాలని పదం గుర్తుపెట్టుకో. అదే రెండు కీపార్ట్స్. ఏదైనా ఒక శిఖరం పైకి ఎక్కేటప్పుడు పరిసరాల్లో చాలా మార్పులు వస్తాయి. మరి ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ పరిసరాలలో మెకెన్లీ శిఖరాన్ని నేను ఎక్కేయాలా అని గుర్తుపెట్టుకో. ఎన్ని మార్పులు వచ్చినా మెకెన్లీ అనేది గుర్తుపెట్టుకో. ఇది అయిపోయింది ఫస్ట్ వన్. జన్యు పటిష్టం అనే పదాన్ని పటిష్టంగా పట్టుకోకపోతే నువ్వు క్రై. పరిపక్వత అనే దాంట్లో జీవిత వలయంలో ఏం జరుగుతుందో, మన జీవిత వలయంలో ఏం జరుగుతుందో గెస్ చేయలేము, గెస్సెల్. పరిసరాలలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ మెకెన్లీ శిఖరాన్ని నేను ఎక్కి తీరుతా. Third one, second one, third one clear. ఇటువైపుకి రా. అయితే ఈ పరిపక్వతలో అంటే పరిణితిలో, మెచ్యురేషన్లో రెండు ప్రక్రియలు ఉంటాయి. ఒకటి పెరుగుదల, రెండు వికాసం. ఈ రెండు ప్రక్రియలు ఉంటాయి. పెరుగుదల అంటే మీకు తెలుసు, శారీరక భాగాలు పెరగడం. వికాసం అంటే తెలుసు, శరీర భాగాలు కలిసి సామరస్యంగా పనిచేయడం. అయితే వ్యక్తి వికాసంలో ఈ యొక్క పరిపక్వత అయితేమి, అభ్యసనం అనే రెండు అంశాలు అవసరం, రెండు అవసరం వ్యక్తి వికాసంలో. ఈ పరిపక్వత, ఇది ఏదైతే పరిపక్వత మనం చెప్తున్నామో మెచ్యురేషన్తో పాటుగా లెర్నింగ్ కూడా అవసరం. పరిపక్వత లేనిదే అభ్యసనం జరగదు. ఎస్, పరిపక్వత లేనిదే, మెచ్యురేషన్ లేనిదే అభ్యసనం ఎలా జరుగుతుంది? నీకు మెచ్యురేషన్ తెలుసుకునే స్టేజ్ రే నీకు మెచ్యూరిటీ లేదురా, నువ్వేం నేర్చుకుంటావు అంటారు. మరి మెచ్యూరిటీ లేనిదే అభ్యసనం జరగదు. ఇది కామన్గా మనము సొసైటీలో వాడేటువంటి వర్డ్ సెంటెన్సే. రే నీకు అసలు ఏమీ తెలియదు, నువ్వేం నేర్చుకుంటావు అంటావు. ఏమీ తెలియదు అంటే పరిపక్వత లేదని. మరి ఈ బాక్స్ను సైకాలజీ బుక్స్లో పెద్ద హైలైట్ చేసి చెప్తా అంటారు. ఏమని? బాక్స్ మోస్ట్ ఇంపార్టెంట్, వికాసం is function of పరిపక్వత మీన్స్ పరిణితి మీన్స్ మెచ్యురేషన్ ఇంటూ అభ్యసనం లెర్నింగ్. అంటే ఎఫ్ మెచ్యురేషన్ ఇంటూ లెర్నింగ్ అంటే ఎఫ్ is equal ML. ఏముంది ఇక్కడ? మన వీధిలో చెప్తా ఉంటారు ఇది ఏమని? పరిపక్వత అభ్యసనం మెచ్యురేషన్. అరే వానికి మెచ్యూరిటీ లేదురా, వాడు ఏం నేర్చుకుంటాడు అంటారు. అంతే, సింపుల్. వానికి మెచ్యూరిటీ లేదు, వాడు ఏం నేర్చుకుంటాడు? వానికి బుర్ర పెరగలేదు, వాడు ఏం నేర్చుకుంటాడు? బుర్ర పెరగడం అంటే మెచ్యూరేషనే. కాబట్టి సింపుల్గా ఎం అంటే మెచ్యూరేషన్, ఎల్ అంటే లెర్నింగ్. ఎఫ్ వికాసం ఈక్వల్ టు ఎఫ్ ఇంటూ ఎంఎల్. ఇది మన వీధిలో చెప్తా అంటారు మన పెద్దోళ్ళు, మన సారోళ్ళు, టీచర్లు చాలా మంది చెప్పింటారు మన స్కూళ్ళల్లో. పరిపక్వత ఇంటూ అభ్యసనం ఈక్వల్ టు వికాసం. అంటే మెచ్యురేషన్, పరిపక్వత ఇంటూ అభ్యసనం is equal to వికాసం అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. ఇది హైలైట్ చేసి చెప్తా అంటారు మన వీధిలో చెప్పేది. వానికి తెలివితేటలు లేవు, వాడు ఏం నేర్చుకుంటాడని. అంటే వాడి మెచ్యూరిటీ లేదు, వాడు ఏం నేర్చుకుంటాడని. F into ML, right. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి పెరుగుదల. ఇప్పుడు మూడు అంశాలు చెప్పినాం. ఫస్ట్ వీడియోలో పెరుగుదల, రెండో వీడియోలో వికాసం, మూడో వీడియోలో maturation and growth, development, maturation. పెరుగుదల అనేది శారీరక అండ్ గణాత్మకమైనటువంటి అంశం. శారీరక గణాత్మక అంశం అంటే గణాత్మకం అంటే కొలవడం. మరి పెరుగుదల అనేది కొలవదగింది అంటే శారీరక మార్పు. వికాసము పరిపక్వత, ఇది వికాసము, రెండోది పరిపక్వత, రెండో అంశం, మూడో అంశం ఇది గుణాత్మకమైనటువంటి అంశాలు, ఇన్నర్గా బాడీలో జరిగేటువంటి అంశాలు. ఇవి మూడింటిని శారీరక గణాత్మక మీన్స్ శారీరక గణాత్మక లేదా గుణాత్మక మార్పులతో పోలిసాము. ఇక్కడికి వస్తే చూడండి, ఇక్కడ జన్యు సంబంధ అంశాలతో చూస్తే జన్యు సంబంధ లేదా అనువంశికత సంబంధము పెరుగుదల అండ్ పరిపక్వత, ఈ రెండు ఇక్కడ చూడాలి. ఇక్కడ వికాసము, పరిపక్వత, గుణాత్మక మార్పు అని చెప్పినాం. అదేవిధంగా జన్యు సంబంధ అంశాలు చూసినప్పుడు జన్యు సంబంధ అనువంశికత అంశాలు పెరుగుదల, పెరుగుదల అంటే బాడీ పెరగడం, ఇవన్నీ కూడా జన్యు సంబంధం.
పరిపక్వత చెప్పాను. పరిపక్వత అనేది ఇదో ఈ వీడియోలోనే. సహజ సామర్థ్యాలు అంటే నీకు వచ్చేటువంటి సహజ సామర్థ్యాలు అవి కూడా అనువంశికతతోనే వస్తాయి. మీ యొక్క జన్యు సంబంధ జెనెటిక్ వల్లనే వస్తాయి, మీ పూర్వీకుల యొక్క జెనెటిక్సే వస్తాయి. సో ఈ పరిపక్వత అనేది సహజ సామర్థ్యాలలో వచ్చేటువంటి మార్పు కాబట్టి మరి సహజ సామర్థ్యాలు అనేవి మన పూర్వీకుల నుంచి మనకు వస్తాయి కాబట్టి జీన్స్ అనేవి, మరి ఇవి రెండు కూడా జన్యు అనువంశికత అంశాలు. మరి చూడు, అదే వికాసం అనేది చూడు, జన్యు సంబంధ ప్లస్ పరిసర సంబంధ. పరిసరాల్లోనే మనం నేర్చుకునేది, అభ్యసనం నేర్చుకునేది అంతా కూడా పరిసరాల్లోనే కదా. మరి వికాసం అనేది పరిపక్వత సంబంధించింది. పరిపక్వత ఇదో ఇక్కడ పైన బాక్స్ లో పరిపక్వత అనేది జన్యు సంబంధ, అభ్యసనం అనేది పరిసరాల సంబంధ. సో వికాసం అనేది జన్యు సంబంధ ప్లస్ పరిసర సంబంధ. ఈయన బాక్స్ లో ఇచ్చింది, నీకు ఆన్సర్ వచ్చింది. బాక్స్ లో వికాసం ఈక్వల్ టు ఎఫ్ ఫంక్షన్ ఆఫ్ పరిపక్వత ఇంటూ అభ్యసనం, మెచ్యురేషన్ ఇంటూ లెర్నింగ్. మెచ్యురేషన్ అనేది జన్యు సంబంధమైనది, అదే ఇక్కడ కింద బాక్స్ లో, అండ్ లెర్నింగ్ అనేది పరిసర సంబంధమైనది. సో వికాసం అనేది జన్యు ప్లస్ పరిసర సంబంధమైనటువంటి అంశం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్దాం, ఇక్కడ పెరుగుదల, వికాసం అండ్ పరిపక్వత గురించి చూస్తే శరీర అవయవాలు పెరగడం, కాళ్ళు చేతులు ఇలాంటి పెరగడం అనేది పెరుగుదలకు సంబంధించింది. చదవడం, రాయడం ఇవన్నీ నేర్చుకుంటాం మనం సొసైటీ నుంచి, సో వికాసం. అదే పాకడం, నిలబడడం, నడవడం ఇవన్నీ కూడా పరిపక్వత సంబంధించినవి. ఇవి మన జీన్స్ నుంచే వచ్చేస్తాయి, ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఇవి నేర్చుకునేట్టు కాదు. సో పాకడము, నిలబడము, నడవడము, అరవడము ఇలాంటివన్నీ కూడా మనము నేర్చుకోకుండా వచ్చేటివి. ఎవరైనా ఇలా అరువు అని చెప్తారా, ఇలా నడువు అని చెప్తారా? మనమే నిలబడుతున్నాం, మనమే పాకుతున్నాం. సో ఇలాంటివి అన్నీ కూడా జీన్స్ నుంచి వస్తాయి కాబట్టి జీన్స్ అంటే పరిపక్వతకు సంబంధించినటువంటి అంశం ఇది, అనువంశిక. సో పాకడం, నిలబడడం అనేవి. సో అవయవాలు పెరిగితే పెరుగుదల, చదవడం, రాయడం, ఈదడం ఇవి నేర్చుకుంటాం కాబట్టి అభ్యసనానికి సంబంధించినవి కాబట్టి వికాసము, పాకడం, నిలబడడం, నడవడం ఇవన్నీ కూడా జీన్స్ సంబంధించినవి కాబట్టి పరిపక్వతకు సంబంధించినవి. ఇది శిశు వికాసానికి సంబంధించిన అంశం. మరి శిశు వికాసం అనేటువంటి టాపిక్ లో పరిపక్వత, పరిణితి సంబంధించినవి. ఒకసారి ఒక్క నిమిషంలో రివిజన్ చేస్తా చూడు. పుట్టుకతో వచ్చిన సహజ సామర్థ్యాలు వయసుతో పాటు అభివృద్ధి చెందితే పరిపక్వత అంటారు. పరిపక్వత డెఫినేషన్ లో జన్యు పటిష్టం అనేటువంటి ఈ పదాన్ని పటిష్టంగా పట్టుకోకపోతే నువ్వు ఏడుస్తావు, గుర్తుపెట్టుకో. కిందికి వస్తే జీవిత వలయంలో అనేక మార్పులు వస్తాయి, మనం గెస్ చేయలేము, గెస్ చేయలేము. పరిసరాలలో ఎన్ని మార్పులు వచ్చినా నేను మెకెన్లీ శిఖరాన్ని ఎక్కేస్తా అని గుర్తుపెట్టుకో. మెకెన్లీ ఈ మూడు టాపిక్ ఖచ్చితంగా వస్తుంది, బిట్టు గుర్తుపెట్టుకో. పరిపక్వతలో రెండు ప్రక్రియలు ఉంటాయి, పెరుగుదల, వికాసం. మరి శరీర భాగాలు అనేది పెరుగుదల, వికాసం అనేది శరీర భాగాలు కలిసి సామరస్యంగా పనిచేయడం. వ్యక్తి వికాసంలో పరిపక్వత, అభ్యసనం రెండు కూడా అవసరం. పరిపక్వత లేనిదే అభ్యసనం జరగదు. మరి చూద్దాం, వికాసం ఈక్వల్ టు ఫంక్షన్ ఆఫ్ పరిపక్వత అభ్యసనం means function of maturation learning. ఇది చెప్పినాను, మన పల్లెల్లో చెప్పింటారు, దీన్ని బాక్సెస్ పెట్టింటారు బుక్స్ లో, రైట్.
అండ్ ఏంది మెచ్యూరిటీ లేదురా వాడు ఏం నేర్చుకుంటాడని, తెలివితేటలు లేవు వాడు ఏం నేర్చుకుంటాడని, రైట్. పెరుగుదల శారీరక గుణాత్మక మార్పు, వికాసం పరిపక్వత అనేవి గుణాత్మక మార్పు. అండ్ జన్యు సంబంధించినటువంటి లేదా అనువంశిక సంబంధమైనది పెరుగుదల పరిపక్వత. ఎందుకంటే పెరుగుదల అనేది జన్యు సంబంధం అనేది తెలుసు, పరిపక్వత అనేది చూడు సహజ సామర్థ్యాలు అనే పదం వాడుతున్నాము, అవి సహజ సామర్థ్యాలు పుట్టుకతోనే వస్తాయి జీన్స్ వల్ల, రైట్. జన్యు సంబంధము మరియు పరిసర సంబంధము వికాసం. ఈ బాక్స్ లో పైన ఉన్నటువంటి బాక్స్ లోనే F M into L ఉంది కదా, పరిపక్వత అనేది జన్యు, లెర్నింగ్ అనేది ఆ పరిసరాలు, రైట్. శరీర అవయవాలు పెరగడం పెరుగుదల, చదవడం రాయడం ఈదడం వికాసం, పాకడం నిలబడడం నడవడం లాంటి అంశాలన్నీ కూడా పరిపక్వతకు సంబంధించినవి. ఇది శిశు వికాసంలో third sub topic, don't miss it. ఎందుకంటే మీరు ఒకసారి చూస్తే గుర్తుండిపోద్ది ఆ కీ పదాలు, డెఫినేషన్స్ ఖచ్చితంగా ఎగ్జామ్లో వస్తాయి. కీ పదాలు పట్టుకొని అలా చేసేద్దాం ఆన్సర్. నచ్చితే లైక్ చేయి, ఫాలో చేయి, కామెంట్ కూడా చేయి. అప్కమింగ్ ఏ ఏ టాపిక్స్ చెప్పాలో కూడా మీకు అత్యంత కష్టమైన టాపిక్స్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా అప్కమింగ్ డేస్లో చేస్తాను. లైక్ చేయండి. అండ్ ఈ డిస్క్రిప్షన్ కింద, వీడియో డిస్క్రిప్షన్ కింద టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్ ఉన్నాయి, అందులో జాయిన్ అవ్వండి. ఇవన్నీ కూడా.